హర హర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. ఆగస్టు ఆరవ తేదీ బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో బుధవారం రోజు ఈరోజు కాబట్టి సో ఈ రోజు ఏ రాశులకు అద్భుతంగా ఉంది, ఎలాంటి పరిహారాలు చేయాలనేది కూడా చూద్దాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. మొదటగా మేషరాశి విషయానికి వస్తే శ్రమతో కూడిన రోజు తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకుని ఉంటే ఈరోజు తిరిగి ఇచ్చేయండి. లేదంటే వారు మీపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు. మీ వ్యక్తిగత జీవితంతోనూ కొంచెం సమాజ ధార్మిక సేవ కూడా చేయండి. అది మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. అది కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మీ నిత్య ఉద్యోగాలకు భంగం కలిగించదు. మీరు ఈ రెండింటి పట్ల తగిన శ్రద్ధ చూపాలి. ఈ రోజు అకస్మాత్తుగా రొమాంటిక్ ఎన్కౌంటర్ వస్తుంది. మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, కానీ వరీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే సమస్య ఏమీ కాదు, ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరీక్షిస్తారు. ఈ రోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. దీనివల్ల మీరు కుటుంబంతో గడపాలి అనుకున్న ప్రణాళికలు విఫలమవుతాయి. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మరోసారి ప్రేమలో పడతారు. ఎందుకంటే ఆమె లేదా అతను అందుకు పూర్తిగా అర్హులు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వ్యాపారం, ఉద్యోగ జీవితం బహుళవర్ణ ముద్రిత దుస్తులను ధరించడం కోసం అభివృద్ధి చెందుతుంది. సో ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉంటుంది. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. సంపద విషయంలో మాత్రం మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేస్తారు. మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాల్లో లీనమవ్వండి. అది చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది. కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి. మీ పిల్లల సమస్యలు తీర్చడానికి కొంత సమయం కేటాయించండి. పవిత్రమైన స్వచ్ఛమైన ప్రేమను అనుభవంలోకి తెచ్చుకోండి. మీ ప్రేమ జీవితం పరంగా ఈ రోజు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈరోజు మీరు చవి చూస్తారు. ఈరోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈరోజు మీరు కనుక తగినంత సమయం మీకు దొరుకుతుంది. సో దానిని మీరు మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లేనని మీరు అనుకుంటూ ఉంటారు. అదే కనుక నిజమైతే పెళ్ళనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అనేది మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పాలు, చక్కెర, బియ్యంతో తయారైన పాయసం సిద్ధం చేసుకోండి.
అద్భుతమైన ఆర్థిక లాభ కోసం యువతులకు దానిని పంపిణీ చేయండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీరు మంచి శక్తి నిండి ఉంటారు. ఈరోజు ఏదైనా అసాధారణమైన దానిని చేస్తారు. ఎప్పటి నుండో మీరు చేస్తున్న పొదుపు మీకు ఈరోజు మిమ్మల్ని కాపాడుతుంది. కానీ ఖర్చులు మిమ్మల్ని బాధిస్తాయి. మంచి థ్రిల్ కలిగించే వార్తని పిల్లలు మీకు అందించవచ్చును. మీ మాటను అదుపు చేయడానికి ప్రయత్నించండి. మీ కఠినమైన మాటలు శాంతికి భంగం కలిగిస్తాయి. మీ ప్రియమైన వ్యక్తితో మీ బంధాలను హాయిగా గడిచిపోతూ ఉంటే దానికి ప్రమాదం తెస్తాయి. ఈ రోజు మీరు హాజరు కాబోయే వేడుకలలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మానండి. ఈ రోజు మీ వైవాహిక జీవితంలో అన్ని కంట్రోల్ తప్పే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేయసి ప్రియునికి పసుపు దుస్తులు లేదా బట్టలు ఇవ్వండి. మీ సంబంధాలు అనేది బలంగా ఉంటాయి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద కూడా పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే చక్కని ఆహారాన్ని ఉప్పు పాడు చేసినట్లు కొంత విచారం, అసంతోషం అవసరం. అప్పుడే మీరు అసలైన సంతోషపు రుచిని ఆస్వాదించగలుగుతారు. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాల్ని పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుకుంటారు. కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యతనివ్వండి. వారి విచారాలు, సంతోషాలలో మీరు పాలు పంచుకుంటున్నారు అనేది గుర్తుంచుకోండి. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈరోజు మీ పాలిట దేవదూతలాగా మారుతుంది. ఈరోజు విశ్రాంతికి చాలా తక్కువ సమయం ఉంటుంది. ఎందుకు అంటే మీ పెండింగ్ పనులు పూర్తి చేయడంలో లీనమైపోతారు. ఈరోజు మీరు మీ ఇంటిని చక్కదిద్దడానికి, శుభ్రపరచుటకు ప్రణాళిక రూపొందిస్తారు. కానీ మీకు ఈరోజు ఖాళీ సమయం దొరకదు. అసలు బంధుత్వాలనే వదులుకుందామా అనేంత తగాదాలు వస్తాయి. ఏమైనా అంత సులువుగా ఆ పని మీరు చేయరు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం విజయవంతమైన వ్యాపారం కోసం, పని జీవితం కోసం మీ మెడ చుట్టూ ఒక వెండి గొలుసును వేసుకోండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం కూడా పర్వాలేదు. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే అవాంఛనీయ ఆలోచనలు వచ్చి మిమ్మల్ని కలత పెడతాయి. అందుకే మీరు శారీరక వ్యాయామంలోనైనా బిజీగా ఉండండి. ఖాళీగా ఉన్న మనసు దయ్యాల నిలయం లాంటిది. మీ అంకిత భావం, కష్టించి పనిచేయడం గుర్తింపు పొందుతాయి. ఈ రోజు అవి కొన్ని ఆర్థిక లాభాలను తీసుకొస్తాయి. మీ విచ్చలవిడి ఖర్చుదారితనం, జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తుంది. కనుక బాగా పొద్దుపోయాక తిరగడం, ఇతరులపై బోలెడు ఖర్చు చేయడం మానుకోవాలి. మీ కాల్ని మరీ పొడిగించడం ద్వారా మీ ప్రేమ భాగస్వామిని బాగా టీస్ చేసి అల్లరి పెడతారు. వ్యాపార భాగస్తులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పనిచేయండి. తొందరగా పని పూర్తి చేసుకోవటం వలన తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా మీకు ఈరోజు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని, కుటుంబాలలో వారికి ఆహ్లాదాన్ని ఇస్తుంది.
ఎవరినో కలిసేందుకు ఈరోజు మీరు వేసుకున్న ప్లాన్ కాస్త మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగా లేకపోవడం వల్ల సాగదు. కానీ మీరిద్దరూ మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యవంతమైన జీవనశైలిని సాధించేందుకు వెండి ధరించాలి. ఈరోజు సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది మీ వీలు కల్పిస్తుంది. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి. కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ అయ్యే క్షణాలను గడపండి. మీ శ్రీమతి తరపు బంధువులు రాక ఆటంకం కలిగించడం వల్ల మీరు ఈరోజు ప్లాన్ ఖరాబ్ అయిందని అప్సెట్ అవుతారు. మీ అయస్కాంతం వంటి వ్యక్తిత్వం గుండెలను కొల్లగొడుతుంది. మీరు ఈరోజు ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా గడపడానికి ఇంటి నుండి బయటకు వెళ్తారు. మీరు ఒంటరిగా వెళ్ళినప్పటికీ కొన్ని వేల ఆలోచనలు మీ మెదడును తొలచివేస్తాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి డిమాండ్లు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాయి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం సంతోషంగా నివా నిరాకరించిన ప్రేమ జీవితం కోసం మీ ప్రేమైన వారికి నీలం రంగు పండ్ల పాచి పళ్ళు, అలాగే పూల మొక్కలు, సువాసన గల పూల చెట్టు ఇలాంటివి వాళ్ళకి ఇవ్వండి. అంత మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే పెద్దవారు తమ అదనపు శక్తిని మంచి సానుకూల ఫలితాలను రాబట్టడానికి కూడగట్టాల్సిన అవసరం ఉంటుంది. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలని తెస్తుంది. మీరు అనుకున్న దానికంటే మీ సోదరుడు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటాడు. మీ ప్రేమ కోరే అవ అనవసర డిమాండ్లకి తల ఒగ్గకండి. సృజనాత్మకత కలిగి మీ వంటి ఆలోచనలు గల వారితో చేతులు కలపండి. ఏ పరిస్థితుల వలన కూడా మీరు సమయాన్ని వృధా చేయకండి. సమయం చాలా విలువైనది అని మర్చిపోకండి. ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. అపార్థాలమయంగా సాగిన దుర్దశ తర్వాత ఈ సాయంత్రం మీరు మీ జీవిత భాగస్వామి ప్రేమానందపు మత్తుల్లో పూర్తిగా మునిగి తేలుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రేమలో ఉన్నప్పుడు నారింజ రంగు గాజు సీసా నుండి నిల్వ చేయబడిన నీటిని తాగండి. ప్రేమ అనేది పెరుగుతుంది. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజులలో తెచ్చిపెడుతుంది. మీ కొరకు ప్రవర్తన పిల్లలకు కోపం తెప్పిస్తుంది. మీకు మీరు అదుపు చేసుకోవాలి, లేకపోతే అదే మీ మధ్యన అవరోధం సృష్టిస్తుంది. మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగమవుతారు. అది మీకు ప్రశంసలు, రివార్డులు తెచ్చిపెడుతుంది. కొన్ని అనివార్య కారణముల వల్ల ఆఫీసుల్లో మీరు పూర్తి చేయని పనులను మీరు మీ యొక్క సమయంను ఈరోజు సాయంత్రం ఆ పని కొరకు వినియోగించవలసి ఉంటుంది. మిమ్మల్ని పొందడాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలా కనిపిస్తుంది.
ఈ అద్భుత క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఇంట్లో గంగాజలం చిలకరించడం ద్వారా కుటుంబంలో శాంతి, ఆనందం ఉంటాయి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ఇతరులతో పంచుకోవడం వలన ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివరిలో తగినంత ధనాన్ని పొందగలుగుతారు. మీ తల్లిదండ్రులను సంతృప్తిపరచడం చాలా కష్టమని అనుకుంటారు. సానుకూలమైన ఫలితాల కోసం మీరు వారి వైపు నుండి ఆలోచించడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారికి మీ శ్రద్ధ, ప్రేమ, సమయం చాలా అవసరం. ఈ రోజు మీకు ఏ విధమైన వాగ్దానాలను నిలుపుకోలేకపోతారు. దీనివల్ల మీ ప్రియమైన వారు కోపాన్ని పొందుతారు. ఈరోజు మీ ఆఫీసుల్లో మీరు పూర్తి చేసిన పనులకు గాను అధికారుల మన్ననలు పొందుతారు. మీ పనితనం వలన మీరు ప్రమోషన్లు పొందే అవకాశం ఉంటుంది. అనుభవం గల వారి నుండి మీరు మీ వ్యాపార విస్తరణకు సలహాలు కోరుతారు. సో ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటాన్ని ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగానే ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. వైవాహిక జీవితంలో క్లిష్టతరమైన దశ తర్వాత ఈ రోజు మీకు కాస్త ఉపశమనం అయితే కలుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పేద ప్రజలకు ఇనుప నాణ్యాలు విరాళంగా ఇవ్వండి. సంతోషమైన కుటుంబ జీవితం వస్తుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే ఈరోజు మీ ఆరోగ్యం సహకరించటం వల్ల మీరు మీ పని మీద శ్రద్ధ ఉంచలేకపోతారు. సో మీ సృజనాత్మకత, నైపుణ్యాలు సరైన వాడుకలో ఉపయోగించుకోగలిగితే ఎంతో మంచి ఆకర్షణీయమైన రాబడినిస్తాయి. ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితులను ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలా మంది ఉంటారు. మీ ప్రేమను మీ నుండి ఎవరూ కూడా వేరు చేయలేరు. ముఖ్యమైన ఫైళ్లు అన్ని విధాల పూర్తి అయ్యే విధంగా చూసుకోండి. పై అధికారికి ఫైళ్లను అందచేయకండి. ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకొస్తారు, కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో చక్కని పని చేసే అవకాశం ఉంటుంది. అది నిజంగా మీకు మరుపు రానిదిగా కనపడుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వ్యాధి లేని జీవితం జీవించడానికి ఏడు ముఖి రుద్రాక్షం ధరించండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి. అమితంగా తినడంలో పడివే పడిపోకండి. సో అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు కనుక మీ వద్ద గల డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకుని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి. ఊహల దారుల వెంట పరిగెత్తకండి. వాస్తవంలో బ్రతకడానికి మరింతగా ప్రయత్నించండి. మీ స్నేహితులతో మరింత సమయం గడపండి. అది కొంత మేలు చేకూరుస్తుంది. ప్రేమ వ్యవహారంలో అపార్థానికి గురవుతారు. కష్టపడి పనిచేయటం, ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటి అంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సరదాగా గడపడం వంటివి ఇప్పుడు అసలు చేయకండి. ఈ సమయం జీవితానికి చాలా ముఖ్యమైనది. కావున చదువుల పట్ల శ్రద్ధ వహించి ముందుకు వెళ్ళండి. ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కానీ తప్పేమీ జరగడం లేదని రోజు చివరిలో మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆర్థిక జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి ఇంట్లో ఖాళీ పాత్రలలో కాంస్య ముక్కని ఉంచండి. అంత మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక చివరిగా మీనరాశి విషయానికి వస్తే ఈ రోజు మీ ఆరోగ్యం గురించి వరీ పడనక్కర్లేదు. మీ చుట్టూరా ఉన్నవారే మీలో హుషారును నింపి మానసిక బలాన్ని ప్రేరేపిస్తారు. తొందరపాటు నిర్ణయాలు అస్సలు చేయొద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాలలో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. మీ చిన్నపిల్లల చేష్టలు, అమాయకత్వం మీ కుటుంబ సభ్యులు పరిష్కరించడంలో ముఖ్య పాత్ర వహించి సహాయపడతారు. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండిల్ ప్లాన్లు కానీ ఐస్ క్రీంలు, చాక్లెట్లు తినే అవకాశం ఉంటుంది. ఒక కష్టతరమైన పనిని చేసేందుకు మీ స్నేహితులు మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేస్తారు. మీకు కావలసిన వారు మీకు తగిన సమయం ఇవ్వలేరు. అందువల్ల మీరు వారితో మాట్లాడి మీ అభ్యంతరాలను వారి ముందు ఉంచుతారు. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాలితే జీవితం నిజంగా ఎగ్జైటింగ్గా మారుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి మత్తు నుండి అంటే మద్యం లాంటివి తీసుకోకుండా దూరంగా ఉండండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి ఉద్యోగం అన్నీ అద్భుతంగా ఉన్నాయి. సంపద విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది వాళ్ళ ఆగస్టు ఆరు బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. శుభమస్తు.